మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు ఎంతో రుచికరమైన chole masala పూరి అండి. దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇవి తెల్ల బట్నాలు అంటారండి, అంటే బట్నాలు తెల్లవి. అవి మనము ఒక్క రెండు మూడు గంటల ముందు బాగా కడిగి నానబెట్టుకోవాలండి. ఇవి బాగా నానితే ఆ కూర అనేది చాలా టేస్ట్ వస్తుందండి. ఇట్లాగా రెండు మూడు గంటలు ఫస్ట్ కడిగేసి నానబెట్టుకున్నాక మనమైతే కుక్కర్లో పెట్టేసుకుందామండి. కుక్కర్లో ఒక మూడు ఇడ్లీలు పెట్టుకున్నామంటే అవి ఈ తెల్ల బట్నాలు బఠానాలు అంటామండి మేమైతే మా నెల్లూరులో. బాగా ఉడికిపోతాయి. మూడు ఇడ్లీలు పెట్టుకున్నాను, చూసారు కదండి. మూడు ఇడ్లీలకైతే బాగా బఠానాలు బాగా ఉడికిపోతాయి. ఈ chole masala మా పిల్లలు ఎప్పుడు ఇడ్లీలు దోశలు ఇవే చేస్తున్నావు కదా మమ్మీ, ఈరోజు మాకు ఇట్లాగా హోటల్ స్టైల్లో చేసి పెట్టవా అని అడిగారండి. ఒక్క నిమిషంలో చేసేస్తానని చెప్పి నేనైతే ఇవి రెడీ చేసేసుకున్నాను. చూసారు కదండి ఎంత బాగా ఉడికిపోయినాయో. మా కుక్కర్లో అయితే మూడు ఇడ్లీలకి అట్లా ఉడికినాయండి. మీరు కూడా దాన్ని బట్టి మీ కుక్కర్ ఎట్లా పనిచేస్తుందో దాన్ని బట్టి మీరు కూడా ఆ విధంగా ఉడకపెట్టుకోండి. తర్వాత టమాటా పేస్ట్ అండి, టమాటాలు పచ్చిమిర్చి, టమాటా పచ్చిమిర్చి రెండు కలిపి మనం ఇట్లాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా పేస్ట్లా చేసేసుకొని ఇదొక గిన్నెలోకి పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇది చాలా త్వరగా కూడా మనకి రెడీ అయిపోతుందండి. రోజు పిల్లలు ఇడ్లీలు దోశలే కాకుండా ఇట్లాంటివి కూడా పాపం వాళ్ళకి తినాలని ఉంటుంది కదండి, చేసి పెట్టేస్తే అయిపోద్ది. ఇది చాలా ఈజీగా కూడా అయిపోతుంది మనకి. తర్వాత ఉల్లిపాయ ముక్కలండి, నేనైతే ఒక్క పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా పేస్ట్లా చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా చేసేసి ఇట్లాగా దీన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకుందాం. పూరీకైతే మనము ఈ పూరి దీనికైతే పూరియే బాగుంటుందండి. ఈ chole మసాలాకి పూరీలోకి అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఎండు కొబ్బరి ధనియాలు, చెక్క మొగ్గ, యాలక్కాయలండి. అల్లం మనం వేరేగా వేసుకోవాలండి, ఇందులో అయితే అల్లం లేదు. ఇది ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క మొగ్గ, యాలక్కాయలు, జీడిపప్పు. ఈ మసాలా ఇంతే. ఇంతవరకు మనం పేస్ట్ చేసుకోవాలా. అల్లం తెల్లగడ్డ పేస్ట్ విడిగా మళ్ళీ మనం వేసుకోవాలి, దీంట్లో అయితే నేను వేయలేదు. ఇది కూడా బాగా పేస్ట్ అయిపోవాలండి. ఎంత బాగా పేస్ట్ అయితే మనకి ఈ chole masala అనేది అంత టేస్ట్గా బాగా వస్తుంది. చూసారు కదండి, ఇంతేనండి. ఈ మూడు ఇట్లా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. మనం ఈ విధంగా మెత్తగా అయిపోవాలండి. ఇది కూడా పక్కన తీసి పెట్టేసుకుందాం ఆ గిన్నెలోకి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని దానికి తగ్గిన ఆయిల్ పోసుకుందామండి. ఇట్లాగా బాగా ఆయిల్ వీటెక్కాక మనం ఫస్ట్ అయితే అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసేద్దామండి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఏం చేసుకుందాం. దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఈ chole masala అనేది మనము చాలా టేస్ట్గా వస్తుంది చేసుకోవాలి, కానీ ఎంత ఇది చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా. ఇప్పుడైతే మనం ధనియాలు, జీడిపప్పు, ఎండు కొబ్బరి అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసి ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్తో పాటు బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఏం చేసుకోవాలండి. ఇది బాగా ఏగిపోతే ఇప్పుడైతే మనం ఇది ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ పేస్టు ఇది కూడా వేసేసి బాగా దోరగా వేయించేసుకోవాలండి. ఇది మనం ఎంత బాగా దోరగా వేయించుకుంటామో ఈ chole masala అనేది అంత రుచికరంగా వస్తుంది మనకి. ఇప్పుడు ఒక్క నిమిషం అట్లా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు బాగా ఏగిపోయింది చూసారు కదండి. ఇట్లాగా ఇట్లాంటి మసాలాలు ఏంటంటే మనము కొంచెం మూత పెట్టి వేయించుకుంటే ఆ స్మెల్ అనేది దాంతో పాటు ఫ్రై అయ్యి బాగా ఇంకా టేస్ట్గా భలే రెడీ అయిపోద్దండి. ఇప్పుడైతే మనం అది ఏగిపోయాక టమాటా పేస్ట్ అంటే టమాటా పచ్చిమిర్చి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా ఏగిపోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, సాల్ట్ అండి, రుచికి సరిపడా వేసేసుకోవాలి మనం. మనమైతే బట్నాలు ఉడకబెట్టేటప్పుడు కూడా నేను కొంచెం వేసానండి లైట్గా, అది చూపించలేదు, వీడియో తీయలేదు. ఎందుకంటే ఆ టేస్ట్ దాంతో ఉడకటం ఏంటంటే ఆ ఉప్పుతో కొంచెం ఉడికితే బాగా రుచిగా ఉంటాయండి అవి. కొంచెం వేసానండి, దానికి సరిపడా మాత్రం వేసాను. ఆ బట్ అవి ఉడికేటప్పుడు కొంచెం బాగా ఉడుకుతాయి కదండి టేస్ట్గా, అందుకనే దానికి కొంచెం వేసా. ఇది గ్రేవీకి సరిపడా వరకు ఇప్పుడు మనం ఉప్పు, పసుపు, కారం దీనికి సరిపడా వేసేసుకోవాలి. ఇదంతా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అండి, బాగా పచ్చివాసన అంతా పోయి బాగా ఏగిపోవాలి.
చూడండి, ఇట్లాగా మంట అయితే సిమ్లో పెట్టుకొని ఇట్లాగా బాగా ఏం చేస్తే బాగా ఏగిపోతుందండి. ఈ chole masala అనేది పిల్లలు బయట నుంచి తెచ్చుకొని తినిన దానికన్నా ఇది మాకు సూపర్ ఉందని చెప్పి అన్నారు, అంత బాగా వస్తుందండి. సేమ్ ఇట్లాగే మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఇదైతే ఇట్లాగా మనకి మసాలా ఏగిపోయినప్పుడు ఏంటంటే ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. ఇప్పుడైతే ఏగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ బట్నాలు ఉడకపెట్టుకున్నాం కదండి, దాంట్లో కొంచెం వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అయితే వంపకుండా మనము ఈ గ్రేవీలోనే పోసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపి మనం బాగా ఉడకపెట్టుకోవాలండి. చూసారు కదా ఎంత త్వరగా రెడీ అయిపోయిందో మనకి.
ఇది గరం మసాలా అండి. ఇది కూడా ఒక స్పూన్ వేసుకోండి.
బాగా కలిపేసుకోవాలి. మనం దీంట్లో మసాలాలు కూడా ఎక్కువ ఏమి అక్కర్లేదండి. అది మనం ధనియాలు మసాలాలో కూడా వేసాము, దీంట్లో కూడా పొడి వేసుకుంటే ఇంకా కొంచెం బాగా రుచి అనేది బాగా అదిరిపోతుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకొని ఇట్లా బాగా కలిపేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన chole masala రెడీ అయిపోయిందండి. చూసారా, తక్కువ టైంలో పిల్లలకి అడిగింది చేసి పెట్టినట్టు ఉంది, ఎంతో రుచికరంగా కూడా రెడీ అయిపోయిందండి. ఇది నిజంగా ఉడుకుతుంటే నాకు ఆ స్మెల్ అనేది పిల్లలు అందుకే అనుకుంటా అడుగుతున్నారు అని అంత టేస్ట్గా బాగా భలే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే మనం గోధుమ పిండి కలిపి పెట్టేసుకున్నాం కదండి, పక్కన పూరీకి అయితే రెడీ చేసేసుకున్నాం. ఈ chole మసాలాకి పూరి అయితేనే అదిరిపోద్దండి. చపాతీలు చేసుకుంటారు కొంతమంది, చాలా మంది కూడా పూరియే బాగుంటుంది, దీంట్లోకి పూరియే చేసుకోండి మీరు. ఇట్లాగా పూరి రెడీ చేసేసుకుంటే మనం ఏంటంటే పిండి ఎక్కువసేపు నాననీయకుండా కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ముందుగానే గోధుమ పిండి కలుపుకుంటే పూరి మనకి ఈ విధంగా బాగా పొంగుద్దండి. మనం పిండి కొంతమంది నానబెట్టేస్తుంటారు చేసేసి, అట్లాగా చేస్తే అవి అస్సలు పొంగవు, నూనె కూడా బాగా పీల్చేస్తుంది పూరికి. ఎప్పుడైనా సరే పూరికి మనం ఇంకా చేస్తున్నాం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అన్నప్పుడే కలుపుకోండి. ఇట్లాగా బాగా పొంగి నూనె పీల్చకుండా చాలా టేస్ట్గా కూడా పూరీలు కూడా చాలా బాగుంటాయండి ఆ chole మసాలాకి. చూస్తారు కదా, మనం పది పదిహేను నిమిషాల్లో ఎంతో రుచికరమైన chole masala పూరి అయితే రెడీ చేసేస్తున్నాము. రెడీ అయిపోయింది కూడా, పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా నేను పిల్లలకి పెట్టేయడమేనండి. చూసారు కదా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో రుచికరమైన chole masala పూరి రెడీ అండి. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాం.
చూసారు కదండి, చాలా తక్కువ టైంలో అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ఇట్లాగే ట్రై చేయండి. చూడండి, పూరీలు కూడా చూసారండి ఎంత మెత్తగా వచ్చినాయో. ఇది మనము అప్పటికప్పుడు కలుపుకొని చేసుకుంటే ఇట్లాగ మెత్తగా చాలా బాగా వస్తాయండి పూరీలు కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.